ఈరోజు kalwakurthy జనరల్ హాస్పిటల్లో డాక్టర్స్ సమక్షంలో మరి సమావేశం ఏర్పరచుకున్నాం. అందులో డిప్యూటీ డిఎంహెచ్ఓ, డాక్టర్స్, అదేవిధంగా సూపరింటెండెంట్ శివరాం గారు, బాలాసింగ్ గారు, పెంచాల మరి ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్, అదేవిధంగా ఆర్డీఓ గారు, తర్వాత మున్సిపల్ కమిషనర్ kalwakurthy Reshma గారు, ఇందులో మెంబర్, అందరికీ ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా కొన్ని పాయింట్స్ డిస్కస్ చేసినారు. ఈ ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో పర్టికులర్గా మెడిసిన్స్ గురించి కానీ, లేకపోతే డాక్టర్స్ అవైలబిలిటీ కానీ, లేదు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే అనెస్థీసియా ఇక్కడ లేదు, గతంలో ఉండేవాళ్ళు, అది కూడా డిప్యుటేషన్ మీద ఉండే వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇట్లా కొన్ని సర్జరీ చేయాలంటే అనెస్థీసియా కంపల్సరీ ఉండాల్సిన పరిస్థితి ఉంది. దాని గురించి కూడా ఈ సమావేశంలో వీళ్ళు అడిగినారు. అది కూడా డిపార్ట్మెంట్ నుంచి ఇంకెవరినైనా అడ్జస్ట్ చేయమని చెప్పేసి నేను పైకి చెప్తాను. అది కూడా అదేవిధంగా ఇక్కడ కొన్ని ఇష్యూస్ అవుతూ ఉంటుంటాయి. హాస్పిటల్లో రకరకాల పేషెంట్స్ వస్తూ ఉంటుంటారు. వాళ్ళకి అన్ని విధాలుగా మనం సమకూర్చాల్సిన అవసరం ఉంది. డాక్టర్స్ కూడా జస్ట్ I requested here, పేషెంట్స్ని చాలా పేషెంట్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడప్పుడు బెదిరిస్తున్నట్టుగా, లేకపోతే ఎందుకు వచ్చిందన్నట్టుగా ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారని చెప్పేసి అది అక్కడక్కడ చెప్తా ఉన్నారు. ఎందుకంటే మేము పబ్లిక్ రిప్రజెంటేటివ్గా వెళ్తూ ఉన్నప్పుడు అది చెప్పినారు కాబట్టి ఇది డాక్టర్స్కు నేను రిక్వెస్ట్గానే చెప్పినాను, అలా చేయొద్దు మనం. ఎందుకంటే పొలిటికల్గా కానీ లేకపోతే అదర్వైజ్ ఇది కూడా మన ఏమంటారు డాక్టర్స్గా ఇందులోకి వచ్చినప్పుడు ఆ కోర్సు చదివి వచ్చినప్పుడే అనుకుంటారు మేము సేవ చేద్దాము, అందులో మనుషులకు మంచి చేద్దామనే వచ్చినారు కదా, అందుకోసానికి I requested them. అది కూడా వాళ్ళు కూడా మంచిగానే ఆ కైండ్ హార్ట్ తోటి ఉన్నారు. సో ముందు చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఇక్కడ ఏంటంటే ప్రిస్క్రిప్షన్ రాసేసి బయట తెచ్చుకోమని చెప్పేసి, not only this hospital, ఇక్కడ ఉన్న పిహెచ్సిస్ కూడా ఉన్నాయి అని చాలా విలేజ్లలో మొత్తం kalwakurthy కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా మన దగ్గర మెడిసిన్ ఉంది, డిపార్ట్మెంట్ పంపిస్తూ ఉంది. కాబట్టి వాటిని వదిలిపెట్టేసి ఉండంగా కూడా ప్రిస్క్రిప్షన్ ఇచ్చి బయట మందులు తీసుకొచ్చుకోమని చెప్పేసి చెప్పుకోవడం కూడా తప్పు. కాబట్టి ఇంకా ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా అది జరగొద్దు ఎక్కడైనా కూడా. ఈ హాస్పిటల్ అయితే కంప్లైంట్ రాలేదు అట్లాంటిది. మరి నాకు అక్కడక్కడ పిహెచ్సిలలో అక్కడక్కడ మెడిసిన్స్ ఉన్నా కూడా తెచ్చుకోమని చెప్పినారు కాబట్టి అది చేయొద్దని చెప్పేసి ముందు జాగ్రత్తగా ఈ హాస్పిటల్లో కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడే ఇక్కడ వాటర్, ఫిల్టర్ వాటర్ అందుబాటులో అందరికీ పేషెంట్స్కు కానీ లేకపోతే అటెండెంట్స్ కానీ హాస్పిటల్లో అందుబాటులోకి తీసుకురావడానికి ఫౌండేషన్ ఏదైతే మనం కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ వాళ్ళు దాన్ని అరేంజ్ చేసినారు. ఇక్కడ నుంచి కూడా దాదాపు 1 లక్ష రూపాయలు మరి దానికి వెచ్చించి అన్ని ఏర్పాట్లు చేసినారు. దాన్ని కూడా చేసుకున్నాం ఈరోజు. ఎందుకంటే రక్తం ఇక్కడ కూడా అవసరం వస్తుంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఇక్కడ పెట్టేసేసి బ్రహ్మకుమారి సిద్ధి పెట్టినారు. నిజంగా వాళ్ళు కూడా సేవా కార్యక్రమంలో ఉన్నారు. అది కూడా చేసుకున్నాం. ఈ సమావేశంలో ముఖ్యంగా అన్ని డిస్కస్ చేసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా ల్యాండ్ కూడా అది 100 బెడెడ్ హాస్పిటల్కు ల్యాండ్ అవైలబిలిటీ కూడా రిసీవ్ చేసుకున్నామని చెప్పేసి చెప్పినారు. అంటే ఎంఆర్ఓ గారు ఆల్రెడీ ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేసినారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది కూడా వర్క్ ఇమీడియట్గా మరి స్టార్ట్ చేసుకుంటారు. మరి ఆ హాస్పిటల్ 100 బెడెడ్ హాస్పిటల్ కంప్లీట్ అయిన తర్వాతనే ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ మనం కూర్చున్నటువంటి ఈ జనరల్ హాస్పిటల్లో దీన్ని ఎంసీహెచ్గా కన్వర్ట్ చేస్తారని చెప్పేసి మనము అది కూడా తీసుకున్నాం. అది కంప్లీట్ అయ్యేంత వరకు ఇందులోనే ఇక్కడనే అన్ని కార్యక్రమాలు, అంటే ఈ పేషెంట్స్ అంతా ఇక్కడికి వస్తారు, ఇవన్నీ కూడా చూస్తారు. నేను వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. డాక్టర్స్ అందరూ అంటే డాక్టర్స్ ముఖ్యంగా ఎవరు పేషెంట్ వచ్చినా కూడా అన్నెసరీ హైదరాబాద్కు లేకపోతే నాగర్ కర్నూలుకు పంపించొద్దు. ఇక్కడ మనం చేయగలిగేటువంటివి ఇక్కడే చేయాలి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకు కరెక్ట్గా సజెస్ట్ చేస్తూ ఒక నార్మల్ డెలివరీ అయితే ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ సజెస్ట్ చేయకుండా ఇక్కడనే ఓపికతోటి పేషెంట్స్ తోటి మరి ఎక్స్పీరియన్స్డ్ గైనకాలజిస్ట్ కూడా ఉన్నారు కాబట్టి వారికి కూడా నేను సజెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు ఎక్కడ పంపించొద్దు, ఇక్కడనే చేసేట్టుగా చూడండి. అత్యవసరం అనుకున్నప్పుడు అనెస్థీసియా లేనప్పుడు మరి మీరు తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ నాగర్ కర్నూలులో 30 కిలోమీటర్లు ఇక్కడ నుంచి అరగంట లేదు 30 to 40 మినిట్స్లో అక్కడికి వెళ్ళగలుగుతారు. రోడ్స్ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడే పంపించాలి తప్ప అన్నెసరీ పంపించొద్దని చెప్పేసి నేను డాక్టర్స్ కూడా సూపరింటెండెంట్ కూడా ఇది నేను సజెస్ట్ చేస్తూ ఉన్నాను. కొద్దిగా మీరు ఎందుకంటే గవర్నమెంట్ పాలసీ అందరూ మనం అనుకునేది కూడా the normal deliveries అవుతున్నప్పుడు మరి సర్జరీ కోసానికి అట్లా పంపించేటువంటిది ఉండొద్దు అని చెప్పేసి, సెజేరియన్ చేయొద్దు అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా డయాలసిస్ సెంటర్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంకా 2 మిషన్స్ వస్తే బాగుంటుందని చెప్పి చెప్పినారు. మేము కూడా మాట్లాడి ఉన్నాం. అది నెక్స్ట్ తప్పనిసరిగా ఇక్కడ అవి ఏర్పాటు చేసినట్లు అవుతాయి. ఎందుకంటే కిడ్నీ పేషెంట్స్ బాగా పెరుగుతున్నారు, డయాలసిస్లో మీరు ఎక్కువ మిషన్స్ పెట్టమని చెప్పేసి అడుగుతూ ఉన్నారు ఇక్కడ. మరి అది కూడా రాబోయే రోజులలో అతి త్వరగానే అది కూడా అరేంజ్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
నమస్తే అండి, నేను doctor Sivaram, medical superintendent, CHC Kalwakurthy. ఈరోజు మన kalwakurthy ప్రభుత్వ ఆసుపత్రిలో బ్రహ్మకుమారిస్ వారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బ్లడ్ కలెక్ట్ చేసిన బ్లడ్ మన నాగర్కర్నూలు బ్లడ్ బ్యాంకుకు పంపడం జరిగింది.
సో దానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన శ్రీ గౌరవ శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి మరియు బాలాజన్న గారికి అండ్ ముఖ్య కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా. అండ్ మాకు అఫీషియల్గా మాకు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ జిల్లా నుంచి డాక్టర్ రామకృష్ణ గారు కూడా రావడం జరిగింది. అండ్ ఆ కార్యక్రమం తర్వాత మేము మన ఆసుపత్రిలో ఇన్పేషెంట్గా ఉండే పేషెంట్లకు అండ్ ఓపీ పేషెంట్లకు డ్రింకింగ్ వాటర్ కొంచెం ఇబ్బందిగా ఉండే నిన్న మొన్న ఆ ప్రాబ్లం వెళ్ళిపోయింది ఇప్పుడు. ఎందుకంటే కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మనకు 1,50,000 1,80,000 అమౌంట్ తోటి వాళ్ళు మనకు డొనేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనము స్ట్రక్చర్ ఏర్పాటు చేసి ఇచ్చినందుకు వాళ్ళు కూడా రెడీ చేసేసి మనకు ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది ఆ కార్యక్రమం. సో దాని తర్వాత మనకు ఆసుపత్రిలో ఉన్న సమస్యల గురించి డిస్కస్ చేయడానికి ఆసుపత్రి అభివృద్ధి సంఘం కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మనకు అనస్థీషియా డాక్టర్స్ కొరత చాలా ఉంది. సో దానికి సంబంధించిన విషయాలు మేము మన ఎమ్మెల్యే గారికి ప్రస్తావించడం జరిగింది. సో ఆ సందర్భంగా మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది సారు. సో ప్రాబ్లం కూడా ఎర్లీగా సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు రెగ్యులర్గా ప్రాబ్లం అవుతుంది ఏంటంటే డయాలసిస్ పేషెంట్స్ది చాలా ఇబ్బంది ఉంది. ఆ రెండు మెషినరీస్ వస్తే మనకు ఇంకా 16 మెంబర్స్ వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ 40 మెంబర్స్ పేషెంట్స్ డయాలసిస్లో రన్ అవుతుంది ఇప్పుడు. ఇంకా 16 అంటే రెండు మిషన్లు అయితే మనకు సరిపోతుంది. కాబట్టి దానికి సంబంధించింది ఎమ్మెల్యే గారికి నేను నిన్న చెప్తే వాళ్ళు ఆల్రెడీ మన సిఇఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సిఇఓ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఎర్లీగా ఇచ్చేటట్టు ప్రయత్నిస్తామని చెప్పి చెప్పారని సార్ ఇప్పుడు మీటింగ్లో చెప్పడం జరిగింది. So thank you so much for attending all these activities in hospital today. And now district officer Doctor Ramakrishna sir ఇప్పుడు.
ఇక్కడ ఇవాళ కొద్దిగా సేవా కార్యక్రమాలు చేశారు. బ్లడ్ బ్యాంక్ డొనేషన్ ఒకటి, water plant opening, SDS meeting. ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. బ్లడ్ బ్యాంక్ యాక్చువల్ బ్లడ్ చాలా షార్ట్ ఉంది మనకి. బ్లడ్ బ్యాంక్ ఇప్పుడు మనం నాగర్కర్నూల్ డిస్టిక్లో ఉంది. మనం బ్లడ్ అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే బ్లడ్ షార్టేజ్ ఉందని. మనం ఇట్లా బ్లడ్ క్యాంప్స్ కండక్ట్ చేసి వాళ్ళకి ఇస్తే మనకు అవసరం ఉన్నప్పుడు మనం వాళ్ళు ప్రాసెస్ చేసి ఇస్తారు. మళ్ళీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి వాళ్ళు స్పాన్సర్స్ చేశారు. మన మినిమం బేసిక్ మనం ప్రొవైడ్ చేస్తే వాళ్ళ ప్లాంట్ ఇది ఇస్తారు. మన మెయింటెనెన్స్ కూడా మనం ఇయర్లీ ఇంత పే చేసేది ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే అందరు డాక్టర్స్కి మంచిగా సేవాగుణంతో చేయాలి, పేషెంట్స్కి సర్వీస్ ఇవ్వాలని చెప్పారు. అందరికీ అదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామండి. Thank you.